హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను sathish mandula. ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం దళిత బంధు, దళితుల అభ్యున్నతి కోసం వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మార్చాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం దళిత బంధు ప్రాజెక్టు అప్పుడున్నటువంటి 4 మండలాలు పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వం ఎన్నుకోవడం జరిగింది. సో అందులో భాగంగా రెండో విడత కూడా, మొదటి విడతలో 4 మండలాలకు పైలట్ ప్రాజెక్టులో నిధులు విడుదల చేసిన తదనంతరం రెండో విడతలో భాగంగా అన్ని నియోజకవర్గాలకు కూడా నిధులు అనేవి, దళిత బంధు నిధులు అనేవి జమ చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఆ రెండో విడతలో భాగంగా కొంతమేరకి వాళ్ళకు జమ అయ్యి మిగతా పెండింగ్ ఉండడం వల్ల ఆ బాధితులు అధికారుల చుట్టూ తిరిగినా కూడా మాకు ఎవరు పట్టించుకోవట్లేరు. సో మీ ద్వారా, మీ మీడియా ద్వారా వినిపించండి, మా గొంతును వినిపించండి అని మన దగ్గరకు వచ్చారు. సో ప్రస్తుతం ఆ బాధితులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రండి బ్రదర్, పెట్టుకోండి. ఓకే, చెప్పండి, అసలు ఏంది సమస్య ఏంది? అంటే ఈ దళిత బంధు ప్రాజెక్ట్ అనేది మీకు అంటే ఇప్పుడు రెండో విడత బాధితులు మీరు, ఏం జరిగింది?
నమస్తే సతీష్ గారు. ముందుగా mana Khandan Media ప్రేక్షకులకు వీక్షకులకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మాది వచ్చేసి తుంగతుర్తి నియోజకవర్గం, అడ్డగూడూరు మండలం, అడ్డగూడూరు మోత్కూరు రెండు మండలాల బాధితులం. రెండో విడత నిధుల విడతల, రెండో దళిత బంధు నిధుల విడతల విషయంలో రెండో విడత బాధితులం మేము. సరే, ఎక్కడికి వెళ్ళినా ఏ అధికారి స్పందించకుండా, ఏ ప్రజాప్రతినిధి స్పందించకుండా మీడియా ద్వారా ప్రజాప్రతినిధులకు అధికారులకు కనువిప్పు కలగాలని చెప్పి ఈ సందర్భంగా మీ స్టూడియోకి రావాల్సింది. అసలు అంశం ఏంటంటే, ఇప్పుడు దళిత బంధు రెండో విడత విషయం ఏంటంటే, గత ప్రభుత్వం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఆ దళితులు ఎంతైతే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఎంత క్రియాశీలకంగా పనిచేసారో వాళ్ళకి ఏ విధంగానైతే న్యాయం చేకూర్చాలని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు పథకం కింద 10 లక్షల రూపాయలను దళిత బంధు పథకాన్ని ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకంలో భాగంగా ఆ గత ప్రభుత్వంలో ఏదైతే హుజురాబాద్ బై ఎలక్షన్స్ లో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా దళిత బంధు పథకాన్ని తీసుకొచ్చింది. అది హుజురాబాద్కే కాకుండా ఓన్లీ దళిత బంధు పథకం అనేది హుజురాబాద్లో ఉన్న దళితులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దళితులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ముందుండి కొట్లాడారు కదా, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలని చెప్పి గత ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని దళిత బంధు పథకం కింద 10 లక్షల రూపాయలు ఇస్తే ఆ ప్రభుత్వం మళ్ళీ వెనకడుగు వేయకుండా ఒక్కసారి ఆ 10 లక్షలు తీసుకొని ముందుకెళ్తే ఆ ప్రభుత్వం అభివృద్ధిలో, ఆ కుటుంబం అభివృద్ధిలో ఉంటుందని చెప్పి 10 లక్షల రూపాయల పథకాన్ని తీసుకొచ్చింది. సో దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 4 మండలాలను తీసుకుంటే ఒకటి మనకు అతి సమీపంలో ఉన్న తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించి Tirumalagiri municipality Tirumalagiri project pilot project తీసుకోవడం జరిగింది. అంటే దాదాపు తిరుమలగిరిలో 2700 కుటుంబాలకి దళిత బంధు పథకం కింద పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఆ నిధులను వాళ్ళకు సమకూర్చి 2700 కుటుంబాల దళిత కుటుంబాలకు అభివృద్ధిలో దోహదపడింది గత ప్రభుత్వం. అందులో భాగంగా మన పక్క నియోజకవర్గం మధిర, ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం, ప్రస్తుతం ఉన్న డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నియోజకవర్గం, అప్పుడు సిఎల్పి నేత భట్టి గారు, వారి నియోజకవర్గాన్ని చింతకాని మండలాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని అక్కడ కూడా ఉన్న దళితులకు న్యాయం చేయడం జరిగింది. అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 4 మండలాలను తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద దళితులకు న్యాయం చేకూర్చింది గత ప్రభుత్వం. అంటే ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ అనేది ఓన్లీ దళిత బంధు పథకం 4 మండలాలకే కాకుండా వాళ్ళు మన కోసం చేసి ప్రత్యేక తెలంగాణ కోసం చేసిరని చెప్పి క్రియాశీలకంగా పనిచేసారు. వీళ్ళకి న్యాయం జరగాలి, వీళ్ళ అభివృద్ధిలో ముందు పోవాలి, వీళ్ళు కూడా బాగుపడాలని చెప్పి దళిత ఉపకులాలకి, దళిత జాతి మొత్తానికి దళిత బంధు పథకాన్ని రెండో విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా విడతల వారీగా నిధులను జమ చేయాలని చెప్పి అందులోనే భాగంగా తుంగతుర్తి నియోజకవర్గం అడ్డగూడూరు మరియు మోత్కూరు 2 మండలాలకు కలిపి దాదాపు 254 మందికి దళిత బంధు రెండో విడతలో భాగంగా పథకాన్ని లబ్ధిదారులకు 3 లక్షల రూపాయలను జమ చేసింది గత ప్రభుత్వం. 3 లక్షల రూపాయలు జమ చేసిన తర్వాత ఎన్నికల కోడ్ వచ్చి ఆ 3 లక్షల రూపాయలు హోల్డ్లో పడి ఫ్రీజింగ్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు మారినాయి. చూస్తాం కనుక మన బీఆర్ఎస్ గవర్నమెంట్, సరే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మారిపోయి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ దళిత బంధు పథకాన్ని కనీసం ఎలాంటి ముందుకు తీసుకుపోకుండా కాలయాపన చేసుకుంటూ ఈ దళిత బంధు 3 లక్షల రూపాయలు ఏ అయితే లబ్ధిదారులకు నిధులు జమ అయినాయో ఆ నిధులను వాళ్ళు విడుదల చేయకుండా హోల్డ్లో పడి ఫ్రీజింగ్ ఇంతవరకు కనీసం ఎలాంటి స్పందన లేకుండా దళిత బంధును పథకాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చింది. అంటే ఇందులో భాగంగా అంటే దళిత బంధు ఎందుకు విడుదల చేయాలి, అసలు ఎందుకు ఈ అంశం తెర మీదకి వస్తుందంటే దళిత బంధు రెండో విడతలో భాగంగా 254 కుటుంబాలు దాదాపు మోత్కూరు అడ్డగూడూరు 254 కుటుంబాలకు నిధులను విడుదల చేయాలని చెప్పి మన SC corporation ED Shrimati Nikshita IFS VC and managing director madam గారి నుంచి డైరెక్ట్ మన this is Hyderabad implementation of Dalit Bandhu programme permitted to take up balance grounding work. This is అంటే ఏం చెప్పింది అంటే మేడం గారు under Dalit Bandhu accounts Dalit Bandhu phase 1 and phase 2 471 beneficiaries in Dalitha Bandhu accounts under Dalitha Bandhu 2 due to freezing during MCC for elections. అంటే దీనికి ఏంటంటే ఎలక్షన్స్ ముందు ఏదైతే 471 కుటుంబాలకు లబ్ధిదారులకు ఏదైతే అకౌంట్ జమ అయినాయో ఆ నిధులను విడుదల చేయాలని చెప్పి డైరెక్ట్ ఎస్సీ డిపార్ట్మెంట్ నుంచి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి డైరెక్ట్ ఈడీ గారికి, మన యాదాద్రి భువనగిరి జిల్లా ఈడీ మరియు కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశం ఎప్పుడు వచ్చిందంటే 28వ తారీఖు 1వ నెల 2025 నాడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఈ నిధులను విడుదల చేయాలని చెప్పి ఆర్డర్ కాపీ జారీ చేయడం జరిగింది. కనీసం ఇంతవరకు స్పందన లేకుండా మా దళిత బంధు లబ్ధిదారులు కలిసి అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ అందరినీ కలిసి వేడుకున్నా కూడా ఇంతవరకు నిధులను విడుదల చేయకుండా కాలయాపన చేస్తున్న పరిస్థితి. అంటే 254 కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి, అందరు దీనమైన పరిస్థితి. దళిత బంధు లబ్ధిదారులు ఇప్పుడున్న లబ్ధిదారులు అంతా పేద కుటుంబాలు, నిమ్న కుటుంబాలు, రెక్కాడితే కంటే ఒక్కాడని పరిస్థితి. ఈ నిధులను జమ చేయకుండా కాలయాపన చేసుకుంటూ మమ్మలను రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంది.
ఓకే,
మేము Khandan మీడియా ద్వారా ఈ లెటర్ను మీకు చూపిస్తా ఉన్నాను. ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఏదైతే ఈ లెటర్ వచ్చిందో ఇది నిధులను విడుదల చేయాలని చెప్పి వచ్చింది. దయచేసి ఈ లెటర్ ద్వారా నన్న అధికారులు, ప్రజాప్రతినిధులు కనువిప్పు కలిగి నిధులను విడుదల చేయాలని చెప్పి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మీ మీడియా ద్వారా నేను కోరుకుంటా ఉన్నా. ఒక బాధ్యత ఇది వచ్చేసి, అంటే ఇది ప్రస్తుత అది ఒక లెటర్ క్యాప్ అనేది డిస్టిక్ కలెక్టర్కి ఈడీకి ఆదేశాలు ఇచ్చారు కదా.
ఇవన్నీ ఏంటి మళ్ళీ ఇంకా?
ఇది వచ్చేసి దళిత బంధు నిధులు విడుదలకు పచ్చ జెండా. దాదాపు 10,400 మందికి రూపాయలు 334.63 కోట్లు. ఇది ఒక్కసారి మీకు చదివి వినిపిస్తున్నా. దళిత బంధు రెండో విడత గ్రౌండింగ్ ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం ఎట్టకేలకు పచ్చ జెండా ఊపింది. దళిత బంధు అమలులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో అప్పటికి సీఎం కేసీఆర్ హుజురాబాద్ నియోజకవర్గానికి పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేసిన విషయం తెలిసిందే. ఈ పథకం కింద వివిధ యూనిట్ల నెలకొల్పుకునే లబ్ధిదారులకు రూపాయలు 10 లక్షలు మంజూరు చేసేలా అప్పట్లో మార్గదర్శకాలు ఇచ్చారు. గత శాసనసభ ఎన్నికల దృష్ట్యా లబ్ధిదారులు వాళ్ళ వాళ్ళ బ్యాంకు ఖాతాలను హోల్డ్లో పెట్టడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలోని 9,937 మంది లబ్ధిదారులు మరియు రెండో విడతలో భాగంగా 471 మంది లబ్ధిదారులకు చెందిన వారి వారి బ్యాంకు ఖాతాలలో ప్రభుత్వ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా 10,408 మందికి దాదాపు 334.63 కోట్లు లబ్ధి చేకూరుతుందని చెప్పి ఇది మన ఈనాడు పేపర్లో వచ్చిన మన నిధుల విడుదల గురించి మన ఆధారము పేపర్ ప్రకటన. కాబట్టి ఇది చూసి కూడా దళిత బంధు లబ్ధిదారులు వాళ్ళ వాళ్ళ నిధులను జమ చేయాలని చెప్పి అధికారులను కలిసినా కూడా ఇంతవరకు స్పందన లేకుండా కాలయాపన చేసుకుని ప్రభుత్వాలు మమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఇది కూడా ఒక ఆధారం. ఇంకొక అంశం ఏంటంటే ఆంధ్రజ్యోతి పత్రికలో ఆంధ్రజ్యోతి పత్రికలో దళిత బంధు అంశం గురించి నిధులు విడుదల చేయాలని చెప్పి త్రిశంకు స్వర్గంలో, అంటే నిధులు వచ్చినా కూడా దళిత బంధు నిధులు వచ్చినా కూడా ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదని చెప్పి ఆంధ్రజ్యోతి పత్రికల ప్రకటనలో వచ్చింది. దీనికి మా వాళ్ళు ఏమి నిధులు విడుదల చేయాలని చెప్పి మా దళిత బంధు లబ్ధిదారులు వాళ్ళ వాళ్ళ బాధని చెప్పారు. దీనికి ప్రస్తుతం ఉన్న ఈడీ శ్యామ్ సుందర్ గారు, భువనగిరి యాదాద్రి భువనగిరి ఈడీ శ్యామ్ సుందర్ గారు ఏం సమాధానం చెప్పిండంటే, లబ్ధిదారులతో యూనిట్లు పెట్టిస్తాం. ఆంధ్రజ్యోతి వాళ్ళు అడిగిన ప్రశ్నకి దళిత బంధు పథకంలో ఇప్పటికే నిధులు విడుదలై వారి ఖాతాలో డబ్బులు జమ అయిన లబ్ధిదారులకు త్వరలో కౌన్సిలింగ్ ఇచ్చి యూనిట్లు పెట్టిస్తాం. మిగతా నిధుల కోసం రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు సంప్రదిస్తున్నాం. యూనిట్లు పెట్టకుండా లబ్ధిదారుల బ్యాంకులో జమ అయిన నిధులు తీసుకోవడానికి అవకాశం లేదని చెప్పి మన శ్యామ్ సుందర్ భువనగిరి ఈడీ మన ఈడీ గారు మన ఆంధ్రజ్యోతి పత్రికకు మన వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. ఇదొకటి. ఆ తర్వాత ఇక అధికారులను కలవాలని చెప్పి మా వాళ్ళు 254
అంటే ఇప్పుడు ఇది ఎప్పుడు మీరు అంటే ఎప్పటి నుండి ఇదంతా చేస్తున్నారు మీరు?
దాదాపు ఎన్నికల కోడ్ వచ్చి, గత ప్రభుత్వం ఎన్నికల కోడ్ వచ్చిన కానుండి ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాటు దాదాపు రేపటికి డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు అప్పటి నుంచి
2.
మేము కలుస్తా ఉన్నాం. మేము కలిసిన వారిలో మొదటి వారు ప్రస్తుతం అప్పుడున్న కలెక్టర్ హనుమంత్ కె జంగడే గారు, ఐఏఎస్ గారు, వారిని కూడా కలిసినాం. వారిని కలిసి, సార్ మా నిధులు ఇట్లా జమ అయినాయి, మా లబ్ధ 254 కుటుంబాలకు నిధులు జమ అయినాయి, ఆ నిధులు విడుదల చేయాలని సార్ అని చెప్పి మా వాళ్ళు వేడుకున్నాం. నేను కూడా కలిసినాం. కలిసిన తర్వాత సార్ సానుకూలంగా స్పందించి మీ నిధులు మీకు వచ్చేలా మేము కృషి చేస్తాం అని చెప్పి చెప్పారు. ఆ సార్ ట్రాన్స్ఫర్ అయినాక ఇన్ఛార్జ్ కలెక్టర్ వీరారెడ్డి గారిని కూడా కలిసినాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాడు యాదాద్రి భువనగిరి జిల్లా డిప్యూటీ కలెక్టర్ వీరారెడ్డి గారిని కూడా కలిసినాం. సార్ కూడా ఏమన్నాడంటే, సార్ మా బాధ మా అర్థం చేసుకోండి, ఒక్క రికార్డు డొక్కాడని పరిస్థితి, అందరు పేద కుటుంబాలు, నిమ్న వర్గ జాతికి సంబంధించిన వాళ్ళ మేము కొట్లాడి తెచ్చుకొని దళిత బంధు పథకం మేము బాగుపడాలని చెప్పి తెచ్చుకున్నాం సార్, మా నిధులు మాకు విడుదల చేయాలని చెప్పి సార్ని కూడా వేడుకున్నాం. సార్ని వేడుకుంటే సార్ ఏమన్నాడు, ఉన్నతాధికారులతో మాట్లాడుతున్నాం, మీ నిధులు మీకు వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి చెప్పిండు. ఆ తర్వాత రీసెంట్ ప్రస్తుతం ఉన్న కలెక్టర్ హనుమంతరావు గారిని కూడా కలిసినాము. ప్రస్తుతం ఉన్న కలెక్టర్ గారిని కలిస్తే సార్ కూడా సానుకూలంగా స్పందించి, నేను ఈడీకి చెప్పిన మీ 254 కుటుంబాల లబ్ధిదారులకు మేము న్యాయం చేకూరుస్తామని చెప్పి ఈడీ గారికి శ్యామ్ సుందర్ గారు చెప్పినాను. శ్యామ్ సుందర్ గారికి అయితే లెక్కలేని సార్లు కలిసినాం. మా బాధను మా గోడును వెళ్ళబుచ్చుకున్నాం, చెప్పినాం. సార్ దండం పెడతాం సార్, మమ్మల్ని బయటపడేయండి సార్, మేము కొత్తగా పేర్లు పెట్టమని అడగతలేము సార్, మా నిధులు మాకున్నాయి, మాయి మాకు ఇవ్వండి అని చెప్పి వేడుకున్నాం. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న ఎస్సీ కమిషన్ చైర్మన్, రీసెంట్ గా ఒక 6 నెలల క్రితం ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ మన సారు బక్కి వెంకటయ్య గారిని కూడా కలిసినాం.
బక్కి వెంకటయ్య.
కలెక్టరేట్ ఆఫీస్లో కలిసి, సార్ కూడా కలిసి, సార్ మాకు ఇట్లా నిధులు జమ అయినాయి, దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా కాలయాపన చేస్తారు సార్ అధికారులు, ప్రజాప్రతినిధులు. అసలు ఎక్కడ దాగిందో అర్థం కావట్లేదు. మా మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు సార్. మేము పేదవర్గ ప్రజలం, దళిత బిడ్డలం, మాదిగ మాల ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన మాకు దళిత బంధు వచ్చింది సార్. మా నిధులు మాకు విడుదల చేయాలని చెప్పి మన ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ప్రస్తుతం బక్కి వెంకటయ్య గారిని మరియు జిల్లా సభ్యులు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు జిల్లా శంకర్ గారిని కూడా కలిసి వేడుకొని కలెక్టరేట్ ఆఫీస్లో వినతి పత్రం ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత సార్ సానుకూలంగా స్పందించి మీ నిధులు మీకు విడుదల చేస్తామని చెప్పి వెంబటే పక్కనున్న కలెక్టర్ గారు చెప్పిండు, వీళ్ళ నిధులు వీళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి మా ముందే చెప్పిండు కలెక్టర్ గారు. కలెక్టర్ గారు ఏమన్నాడంటే, సార్ ఇది అయిపోతుంది సార్, దాదాపు ఇంకో 2 నెలలు అయిపోతుంది అని చెప్పి చెప్పిండు. ఇది అయిపోయింది ఈ అంశం. ఆ తర్వాత ఇక అధికారులు అందరినీ కలిసినాం. ఇక తర్వాత మాకు వాళ్ళు పెద్ద దిక్కు మా తుంగతుర్తి నియోజకవర్గ ప్రాంతవాసి దళిత జాతి ముద్దుబిడ్డ mandula samelu గారు, ఎమ్మెల్యే తుంగతుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు mandula samelu గారిని కలిసి మా బాధను వేడుకోవాలని చెప్పి దాదాపు లబ్ధిదారులు అందరం కలిసి ఆ స్థానిక అడ్డగూడూరు మండల కేంద్రంలో ఎంపీడీఓ ఆఫీస్లో ఎమ్మెల్యే గారు వస్తే ఎమ్మెల్యే గారిని కలిసి, సార్ మాకు దళిత బంధు వచ్చింది గత ప్రభుత్వంలో 254 మందికి దళిత బంధు వచ్చింది సార్, నిధులు కూడా 3 లక్షల రూపాయలు జమ అయినాయి, ఆ నిధులు విడుదల చేయడం కోసం మీరు కృషి చేయండి సార్, మా అభివృద్ధిలో మీరు కూడా తోడ్పాటు కావాలండి సార్, మేము మీ జాతి బిడ్డలమే, మనం అందరం అంటే ఒక జాతికి సంబంధించిన బిడ్డలు, ఈ విషయంలో మీరు అందరూ మాకు సహకరించాలి సార్ అని చెప్పి వేడుకొని తుంగతుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు mandula samelu గారిని కలిసి అడ్డగూడూరు ఎంపీడీ ఆఫీస్లో కలిసి నిధులు విడుదల చేయాలని చెప్పి వినతి పత్రం ఇచ్చినాం. అందరం వేడుకున్నాం. ఎమ్మెల్యే గారు అందరి సమక్షంలో ఏమన్నారంటే, మీ నిధులు మీకు నేను విడుదల చేస్తా, మీ నిధులు మీకు విడుదల చేస్తా అని చెప్పి బహిర్గతంగా సార్ మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాత అమ్మ మేము బయటపడ్డాం. సరే మా సార్ మాకు మా దళిత బంధు ఇస్తుండు, తుంగతుర్తి నియోజకవర్గం మన దళిత జాతి ముద్దు బిడ్డ, అడ్డగూడూరు పక్కన విలేజ్ ధర్మారంకి సంబంధించింది కాబట్టి 2 మండలాలను ఆదుకుంటాడని చెప్పి సార్కు సరే ఒక మాట ఏమన్నాడంటే, మీ దళిత బంధు మీకు ఇస్తా, మీ నిధులు మీకు ఇచ్చేస్తా, మీరు మనవాళ్ళే కదా అని చెప్పి చెప్పిండు. ఆ తర్వాత గడుస్తున్న క్రమంలో ఇది ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చిన అన్ని అంటే దాదాపు అందరం కలిసి ఇచ్చినాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఇక్కడ రాజకీయ కుట్ర కోణం ఏం జరిగిందో తెలియట్లేదు. అసలు మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నా మాకు అర్థం కావట్లేదు. నేను దాదాపు ఇక్కడికి మేము అందరం ఇక్కడ ఎందుకు వచ్చినామంటే 254 మంది ఏ అధికారి కాడికి పోయినా ఏ ప్రజాప్రతినిధి కాడికి పోయినా అధికారులు మారుతున్నారు. దాదాపు 2 సంవత్సరాలు రేపు డిసెంబర్ వస్తే కాలయాపన చేస్తున్నారు తప్పించి ఈ నిధులను విడుదల చేసే పరిస్థితి లేదు. ఎందుకు? మేము దళితులం కాదా? ఇక్కడ ఇంకొక అంశం తెర మీదకి వస్తుంది. గత ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే దళిత బంధు ఇచ్చింది అంటే దీని గురించి నేను మీడియా ముఖంగా ఒక విషయం తెలియజేస్తున్నా. అంటే గత ప్రభుత్వం దళిత బంధు పథకం తీసుకొచ్చినాక కూడా ఒక హుజురాబాద్ కాకుండా హుజురాబాద్లో ఉన్న బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, వామపక్ష కుల సంఘాలకు మొత్తం ఇచ్చింది అక్కడ పైలట్ ప్రాజెక్ట్ కింద. అక్కడ ఒక ఏ వర్గానికో కానీ ఏ పార్టీ వర్గానికో ఇయ్యలే. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 4 మండలాలకి ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద అక్కడ కూడా తిరుమలగిరి, చింతకాని, ఇంకా 4 మండలాలకి అక్కడ ఉన్న BRS, Congress, BJP, CPI, CPM, వామపక్ష పార్టీలు, కుల సంఘాలకు అందరికి, దళిత సంఘాలకు అందరికి ఇచ్చి అక్కడ ఏ పార్టీ వాళ్ళకి ఏ కార్యకర్తలకు ఇయ్యదు. అంటే ఇప్పుడు వేరే వేరే పార్టీలో ఉన్న కార్యకర్త దళితులు గారా? అంటే ఇక్కడ అంశం ఏంటంటే ఇక్కడ తెర మీదకి వస్తుంది ఏంటంటే వాళ్ళకు అనుగుణంగా ఉన్న వాళ్ళకే దళిత బంధు ఇచ్చిరు అంటే, మరి ఇక్కడ హుజురాబాద్లో ఇచ్చారు కదా, అక్కడ బీఆర్ఎస్ వాళ్ళకే ఇచ్చారా, కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చారు? ఇయ్యలేదా? అందరికి సమన్వయంగా చేసుకున్నారు. ఎంతమంది దళిత కుటుంబాలంటే అంతమందికి ఇచ్చారు. ఇక్కడ కూడా 2 మండలాలు కలిపి ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా కేవలం దళితులు, దళిత జాతికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళకి దళిత బంధు ఇస్తే వీళ్ళు అభివృద్ధి అయి ముందుకెళ్తారు. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని విడతల వారీగా, రెండో విడతల వారీగా, మూడో విడతల వారీగా, నాలుగో విడతల వారీగా ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేద్దామని చెప్పి అనుకునే సమయానికి ప్రభుత్వం మారింది. సరే, ఏ ప్రభుత్వం మారినా, ఎంతమంది అధికారులు మారినా కానీ దళితులు వాళ్ళ పథకాన్ని అమలు చేసుకుంటూ పోతే వాళ్ళు అభివృద్ధి పడతారు కదా, వాళ్ళు ముందుకెళ్తారు కదా, సరే వాళ్ళ అభివృద్ధిలో భాగస్వాములు అవుతారు కదా. ఇక్కడ ఇంకో అంశాన్ని గుర్తు చేస్తా ఉన్నా, ఇప్పుడు దళిత బంధు పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే వేరే కార్యకర్తలు వాళ్ళకు అనుగుణంగా అంటున్నారు కదా. మరి ఇక్కడికి వస్తే ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే, ప్రస్తుతానికి ఉన్న ఇందిరమ్మ నేను మాట్లాడుతున్నా ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇక్కడ మేము ఆబ్జెక్షన్ చెప్పట్లే, వాళ్ళకే ఎందుకు ఇస్తారు, బీఆర్ఎస్ వాళ్ళకు, బీజేపీ, వామపక్షాలకు, దళిత సంఘాలకు ఇవ్వచ్చు అని మేము అనగట్లే. ఇక్కడ మా బాధ ఏంటంటే ఏ పార్టీ అని చూడకుండా మేము 254 మంది దళితులం, మేము వేడుకుంటా ఉన్నాము, మా నిధులు మాకు ఇవ్వండి, మేము కొత్తగా మిమ్మల్ని పథకం పెట్టి మమ్మల్ని అభివృద్ధి చేయమని అడుగుతలేము, గత ప్రభుత్వం ఉన్న నిధులు మాకు ఇవ్వండి అని చెప్పి మేము వేడుకుంటా ఉన్నాం. ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళు ఏదైతే వాళ్ళ ఎన్నికల హామీ ముందు చేవెళ్ళ కావచ్చు, ఖమ్మం కావచ్చు, కామారెడ్డి కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏమన్నారంటే కేసీఆర్ ప్రభుత్వం దళిత బంధు తీసుకొచ్చింది 10 లక్షలు అని చెప్పి వాళ్ళు అన్నారు కదా. ప్రస్తుతం వాళ్ళు ఏం చెప్పారు ఎన్నికల ముందు, మేము అంబేద్కర్ అభయహస్తం ఇస్తాము, 12 లక్షల రూపాయలు ఇస్తాము, 12 లక్షల రూపాయలతో కేసీఆర్ ప్రభుత్వం కాకుండా మేము కూడా 12 లక్షలు ఇచ్చి దళితులను అభివృద్ధి చేస్తామని చెప్పి అంబేద్కర్ అభయహస్తాన్ని తీసుకొచ్చింది. మరి అది ఇక్కడ ఎంతవరకు ఇంప్లిమెంట్ కాలే, కనీసం 2 సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఎక్కడ పైలట్ ప్రాజెక్ట్ కూడా తీసుకోలే, ఎక్కడ కూడా వాళ్ళకు కనీసం ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయలే. సో మేము వేడుకుంటా ఉన్నాం ఏంటంటే మీరు ఏదైతే అంబేద్కర్ అభయహస్తం అని చెప్పి చెప్పారో ఆ దళిత బంధు పేరుని తీసేసి అంబేద్కర్ అభయహస్తం పేరుని పెట్టి ఇదే నిధులను 12 లక్షల రూపాయలు జమ చేసి మాకు ఇవ్వండి, మేము సంతోషపడతాం, మేము దళితులం కాదా, మేము అభివృద్ధి చెందలేమా? మీరు ఏదైతే ఇప్పుడు రైతు బంధు గత ప్రభుత్వం తీసుకొచ్చింది కదా, రైతు భరోసా పేరు పెట్టి నిధులను జమ చేస్తున్నారు. ఇప్పుడు భూభారతి అని చెప్పి కొత్తగా పథకాన్ని ధరణి పేరు తీసి భూభారతి అని తెచ్చారు. సరే, మీరు కొన్ని కొన్ని పథకాలను పేర్లు మార్చి ఇస్తున్నారు ప్రస్తుత ప్రభుత్వం. అదే కోణంలో మీరు ఏదైతే అంబేద్కర్ అభయాసం పేరు పెట్టి మాకు ఇవ్వండి, మేము బాగుపడతాం కదా. ఇది నా ఆవేదన, నా ఆవేదన కాదండి, 254 మంది ఆవేదన. ఒక లబ్ధిదారునిగా, ఒక ఆవేదనగా, ఒక దళితగా, ఒక అంబేద్కరిస్ట్గా, ఒక అంబేద్కర్ భావజాలం కలిగిన మేము మా బాధను వేడుకుంటున్నాము. దయచేసి మీరు 254 కుటుంబాలకు దళిత బంధు ఇవ్వాలని చెప్పి మేము వేడుకుంటా ఉన్నాం.
ఓకే, మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఒకటే మాట ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మేము వినతి పత్రం ఇచ్చినాక ఆ తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే గారికి, మా స్థానిక ఎమ్మెల్యే mandula samelu గౌరవనీయులు దళిత జాతి ముద్దుబిడ్డ mandula samelu గారు మన ప్రాంతవాసి, మన ముద్దుబిడ్డ కాబట్టి ఎమ్మెల్యే గారికి మేము వినతి పత్రం ఇస్తే ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించారు.
మీ స్థానిక ఎమ్మెల్యే.
ఆ స్పందించడానికి కూడా కనీసం ఇప్పుడు 3 months 3 నెలలు దాటినా కూడా ఇంతవరకు ఎలాంటి మాకు ఆదేశాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉన్నారు.
okay.
అధికారుల చుట్టూ తిరిగినాము, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినాము. మొన్న రీసెంట్ గా 2 మండలాలలో, మా 2 మండలాలలో మోత్కూర్, అడ్డగూడూరు, తుంగతుర్తి నియోజకవర్గంలో 2 మండలాల లబ్ధిదారులం అందరం కలిసి మోత్కూరులో ధర్నా చేసినాము. మోత్కూరులో ధర్నా చేసిన తర్వాత అడ్డగూడూరు మండల కేంద్రంలో దాదాపు 100 మందిని లబ్ధిదారులు అందరం కలిసి అర్ధనగ్న ప్రదర్శన చేసినాం. మరి మా బాధ ఎవరు పట్టించుకోకుంటే మేము ఏం చేయాలి? మా యొక్క ఆవేదన ఏంటంటే, మేము దళిత జాతి బిడ్డలము, మమ్మల్ని ఏ పార్టీకి అనుగుణంగా మమ్మల్ని అనుగుణంగా మాకు చూడకుండా 254 మందికి దళిత బంధు నిధులను విడుదల చేయాలి. విడుదల చేయకుండా మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఆధారాలతో ఎందుకు వచ్చినామంటే, దాదాపు అందరినీ కలిసినా కూడా మాకు ఎక్కడ సమన్వయం జరగట్లేదు, మా బాధను ఎవరు వినట్లేదు. ఏదున్నా చేస్తాం, రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అని చెప్పి కాలయాపన చేస్తున్నాం. తద్వారా మీడియా ద్వారా ఒకటే తెలియజేయదలుచుకున్నా mana Khandan ద్వారా. ఇంకో విషయం గుర్తు చేయదలుచుకున్నా మీడియా ద్వారా, ఏదైతే 254 మంది మా లబ్ధిదారులు ఉన్నామో, ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో ఇందిరమ్మ ఇల్లు కానీ, వాళ్ళు ప్రవేశపెట్టిన దళితుల కోసం రాజీవ్ యువ వికాసం పథకం కానీ, ఇంకా వాళ్ళు పెట్టే ఏ సంక్షేమ పథకాలకు మేము అవైలబుల్ కాదు. ఎందుకంటే మా 254 మంది లబ్ధిదారుల ఆధార్ కార్డులు ఒకసారి ఆన్లైన్లో ఎంటర్ చేస్తే your already beneficiary to dhalitha bandu ఆ స్కీమ్ అని చూపిస్తుంది. అంటే దాదాపు 5 సంవత్సరాల దాకా మేము ఏ ప్రభుత్వ పథకానికి అర్హులం కాదు. కాబట్టి ఇకనైనా ఆ ప్రజాప్రతినిధులు, అధికారులు మేలుకొని మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే, మన ప్రభుత్వ మంత్రి, మన ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరు లక్ష్మణ్ గారికి, స్థానిక శాసనసభ్యులు mandula samelu గారికి మేము 5 ఏళ్ల దాకా ఏ పథకానికి అర్హులం కాదు కాబట్టి ఈ పథకాన్ని ఇప్పుడు ఏదైతే దళిత బంధు ఉన్నదో ఆ నిధులను విడుదల చేసి మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు కావాలని, మా సంక్షేమం కోసం మేము ఆలోచించి ఈ పథకాన్ని, ఈ అమలు, ఈ నిధులను విడుదల చేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. లేని ఎడల మేము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది, న్యాయ పోరాటం చేస్తాం. రేపు రాబోయే ఎలక్షన్స్లో మా సత్తా ఏందో మేము చూపిస్తాం. ఎందుకంటే మేము కొత్తగా పథకం పెట్టామని మేము అడగట్లేము. ఒకటి ఏంటంటే సతీష్ గారు, మా బాధ 254 మందికి మా నిధులు మాకు విడుదల చేయాలి. దానికి స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుంటారా, లేకుంటే అధికారులు చొరవ తీసుకుంటారా? తీసుకొని దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా కాలయాపన చేస్తున్నారు. కానీ మమ్మల్ని బయటపడే పరిస్థితి లేదు. కాబట్టి మీడియా ద్వారా, mana Khandan ఛానల్ ద్వారా సతీష్ గారిని ఒకటే వేడుకుంటా ఉన్నాము, దయచేసి మా నిధులు మాకు విడుదల చేయండి. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ రాజకీయ కుట్రను చేయకండి, రాజకీయ కోణంలో చూడకండి. మేము దళితులము, దళిత జాతి బిడ్డలము, మా కోసము అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకము. ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయండి. దయచేసి దళితుల జీవితాలు వెలుగులు నింపండి. మీరు ఏదైతే అంబేద్కర్ అభయాసం అని చెప్పారో అంబేద్కర్ అభయాసాన్ని ఇంప్లిమెంట్ చేయండి. మేము బాగుపడొద్దా? దళితులు బాగుపడొద్దా? దళితులు రోడ్ల మీద తిరగొద్దా? బిజినెస్లు పెట్టుకోవద్దా? అభివృద్ధి కావద్దా? చేయండి. దయచేసి మీరు ఈ నిధులు విడుదల చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము.
సో ఇది రాష్ట్ర అంటే ఇప్పుడు దళిత బంధు బాధితుల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఒక విధంగా మనం చూసుకుంటే దళిత బంధు అనేది ఆ యొక్క దళితుల అభ్యున్నతి కోసం వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మార్చడం, వాళ్ళు అన్ని రంగాలలో రాణించాలని ఆ యొక్క ప్రాజెక్టు తీసుకున్నారు. సో ఇక్కడ ఇంకో విషయం, బాధాకరమైన విషయం ఏంటంటే ఒక దళితులకి అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రజాప్రతినిధులు దళితులుగా ఉండి వాళ్ళ పరిస్థితులు వాళ్ళే పట్టించుకోకపోతే మరి వాళ్ళు ఎక్కడ పోతారు? అంటే ప్రజాప్రతినిధులుగా మీరు దళితులై ఉండి మీ సాటి దళితులకు అన్యాయం జరుగుతుంటే అంటే మీరే పట్టించుకోకపోతే మళ్ళీ వాళ్ళు ఎక్కడ పోతారు? మీ దగ్గరకు వస్తున్నారంటే మన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనే కదా మీ దగ్గరకు వచ్చేది, మరి మీరే పట్టించుకోకపోతే వాళ్ళు ఎక్కడికి పోతారు? సో ఇంకా ఇప్పుడు నరేందర్ గారు మాట్లాడినటువంటి అంశాలు చూసుకుంటే ఏదైతే తిరుమలగిరి పైలట్ ప్రాజెక్ట్ ఉందో తిరుమలగిరి మండలంలో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అంటే దాంట్లో మీద కూడా చాలా అభియోగాలు వచ్చినాయి. ఈ దళిత బంధు కాస్త దళారి బంధుగా మారింది, దీంట్లో చాలా మంది చాలా రకాలుగా వాడుకున్నారు అని చెప్పేసి అప్పుడు కూడా వార్తలు వచ్చినాయి. కొంతమందికి 3 లక్షలు ఇచ్చి కొంతమందికి 5 లక్షల వరకు, అంటే అది యూనిట్ 10 లక్షలు వస్తుంది. యూనిట్ 10 లక్షల భాగంగా కొంతమందికి 3 లక్షలు వచ్చినాయి, కొంతమందికి 10 లక్షలు వచ్చినాయి. అది మొత్తం పెద్ద దళిత బంధు కాస్త దళారు బంధుగా మారిందని కూడా అప్పట్లో వార్తలు వచ్చినాయి. అంటే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే దళితుడే, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా దళితుడే. సో ఒక దళిత ఎమ్మెల్యేలే దళితులకు ఇట్లా అన్యాయం చేస్తే రేపు పొద్దుగాల వాళ్ళు ఎక్కడికి పోవాలి మరి? అంటే ఆలోచించాలి ప్రజాప్రతినిధి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలైనా మొత్తం ప్రజాప్రతినిధులు ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వస్తారు? మీ దగ్గరికి ఎందుకు వస్తారు?
సతీష్ గారు, ఇంకో విషయం, మీరు అన్నట్టుగా దళిత ఎమ్మెల్యే అప్పుడున్న దళిత ఎమ్మెల్యే, ఇప్పుడున్న దళిత ఎమ్మెల్యే మాకు న్యాయం చేస్తలేరు.
ఓకే, అదే నేను అదే అంటున్నదా.
సరే, ఇక్కడ రాజకీయ కుట్ర కోణం పక్క పెట్టండి, ఈ పార్టీ ఆ పార్టీ అని పక్క పెట్టండి. మేము దళితులము, మా బాధను వేడుకోవాలని చెప్పి అందరినీ కలిసినాం.
అదే అదే నేను అదే అంటున్నా.
ఇక్కడ కూడా మేము డిమాండ్ చేయట్లేము, ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
Okay right.
ఆవేదన వ్యక్తం ఏంటంటే మా నిధులు మాకు ఇవ్వండి సార్, మేము కొత్త పథకం పెట్టుకోవట్లేము. నేను ఎమ్మెల్యే mandula samelu గారిని చేతులు జోడించి అడుగుతా ఉన్నా, ఒక మీ బిడ్డగా, మీ ప్రాంత బిడ్డగా, మీ పక్కన గ్రామ నివాసిగా ఒక మాట అడుగుతా ఉన్నా, మా నిధులు మాకు ఇప్పియండి సార్. ఎందుకంటే ఆవేదనతో వ్యక్తం చేస్తా ఉన్నా, నేను ఒక దళితునిగా బాధపడతా ఉన్నా, ఇక్కడ ఎందుకు జాప్యం జరుగుతుందని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నా. దయచేసి మా నిధులు మాకు ఇప్పించండి సార్ అని వేడు.
సో ఇది అంటే ఈ విధంగా పరిస్థితి ఉంది. అంటే అందరు చూడాలి, దళిత ప్రజాప్రతినిధులు చూడాలి. మీ దగ్గరకు వస్తున్నారంటే, మీ జాతి బిడ్డలు మీ దగ్గరకు వస్తున్నారంటే ఏదో ఒక విధంగా అరే మావాడు ఉన్నాడు భయ్, మాకు ఏమైనా న్యాయం చేస్తాడేమో అనే ఉద్దేశంతో మీ దగ్గరకు వస్తారు. సో ఈ విషయం పైన ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి thungthurthi mla mandula samelu గారు కూడా ప్రత్యేక చొరవ చూపెట్టి ఏదైతే ఈ రెండో విడత దళిత బంధు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా చొరవ తీసుకొని ఏదైతే ఈ పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు నిధులు విడుదల చేయాలి. అదేవిధంగా ఆధారాలు కూడా, అంటే ఇప్పుడు ఆర్డర్ కాపీ కూడా వచ్చింది, నిధులను ఆల్రెడీ చెయ్యాలని చెప్పేసి ఎక్కడ ఉంది అది?
ఆర్డర్ కాదు
ఇక్కడ ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవి విడుదల చేయాలని చెప్పేసి కూడా ఆధారాలు కూడా వచ్చినాయి. సో ఒకసారి మనం చూసే ప్రయత్నం కూడా చేద్దాం. ఇది దానికి సంబంధించిన ఆధారాల కాపీ. మరి ఆధారం ఇక్కడ చేయాలని చెప్పినా కూడా
ఈడీ గారి సమాధానం, ఈడీ సమాధానం.
ఇక్కడ ఈడీ కూడా మాట్లాడినటువంటి తెలుస్తుంది, Shyam Sundar SC corporation ED. So మరి రిలీజ్ చేయాలని చెప్పినా కూడా మరి ఎందుకు ఆపుతున్నారు అనేది అర్థం కాని విషయం. మరి ఒక దళిత ప్రజాప్రతినిధులుగా ఉన్నారు అక్కడ, తప్పనిసరి వాళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే కూడా వాళ్ళంతా స్థానిక ఎన్నికలలో మేము బరిలో ఉంటామని కూడా వాళ్ళు ఒక విధంగా హెచ్చరిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇది ఈ విషయం దళిత బంధు రెండో బాధితులకు సంబంధించి. ఓకే నరేంద్ర గారు, okay, thank you so much sir, కూర్చోండి మీరు.
Thank you, thank you.
సో ఇది ఈ విధంగా ఉంటే ఇంకోటి.